ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నిమ్మ రమేష్ మాట్లాడుతూ ఆందోళన ఎమ్మెల్యే దామోదర రాజనరసింహ రాష్ట్ర వైద్య శాఖ మంత్రి వర్యులపై వేస్తున్న అభాండాలు సరైనవి కావని, భూమయ్య అనే వ్యక్తి ఎవరికి లంచం ఇచ్చాడు తెలియదు, కానీ భూమయ్య అనే వ్యక్తి దామోదర్ రాజనరసింహను కలిసి ఫోటో దిగడం వాస్తవం కావున భూమయ్య trs పార్టీ వ్యక్తి, అతడి కాంగ్రెస్ వ్యక్తి అనడం సరైనది కాదు. గతంలో ఆందోళన నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్తో ఉన్నటువంటి ఫోటోలు trs పార్టీ ఇప్పటికైనా ఎవరి వ్యక్తులు ఎవరో తెలుసుకోవడం సరైనదని, ఉత్తగానే ఆ భూమయ్య అనే వ్యక్తి trs పార్టీకి చెందిన వ్యక్తి కాదు, మినిస్టర్ హోదాలో ఉన్నప్పుడు దిగిన ఫోటో, ఆ ఫోటోను ఆధారంగా చేసుకొని ఇతను కాంగ్రెస్ పార్టీ వ్యక్తి అనడం సరైనది కాదు. ఇప్పటికైనా దామోదర్ రాజనరసింహపై చేస్తున్నటువంటి ఆరోపణలను మానుకోవాలి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నిమ్మ రమేష్ తెలిపారు.
గరీబ్ వాళ్ళు ఉండి మాకు ఈ స్కీములు కావాలి, ఇవి వచ్చేటట్టు చూడండి అంటే మేము తప్పకుండా వారిని కూడా మేము ఎంపిక లిస్టులో పెడతామని చెప్పి పార్టీ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా చెప్తున్నా. అది కలిసి రావడం అంటే మాటికి పైలా అవతల మీద బురద జల్లి రాజకీయం చేయడం ఎంతవరకు సమంజసం? రాష్ట్రంలో తెలుసు, మండలంలో తెలుసు, ఎవరు దళిత బంధు సెలెక్ట్ చేస్తుర్రు, ఎవరిని సెలెక్ట్ చేస్తుర్రు, ఎవరు డిమాండ్ చేస్తున్నారు, ఎవరు పైసలు తీసుకుంటారు, ఇది మాకు అవసరమా? మా సబ్జెక్టా? మీ కుటుంబ విషయాలు, తగాదాలు, మీ గ్రూప్ పంచాయతీలు ఉంటే మీరు కూర్చొని ఓ ఇంట్లో పరిష్కరించుకోండి. మీరు బాహాటంగా మీ పంచాయతీలు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా గౌరవ మంత్రివర్యులను పేరు తీసుకోవడం అయితే సమంజసం కాదు. మీరు మాట్లాడుకుంటే మాట్లాడుకోండి, లేదంటే కోరంపల్లి ఇట్లా వాడండి, మాకేం సంబంధం మీ పార్టీతో? నేను కుల్లా చెప్తున్నా, ఇప్పటికైనా మీరు ప్రజల బలం కోరదామంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మేము చెప్తున్నాం, టేక్మాల్ మండలం ఇరవై తొమ్మిది పంచాయతీలు, కొత్త పంచాయతీ కూడా ఉన్నాయి. మొత్తం క్లీన్ స్వీప్ చేయబోతున్నాం. ప్రజల ఆశీర్వాదం మా వైపు ఉన్నది, దామోదర్ రాజనరసింహ వైపు ఉన్నారు జనాలు, కార్యకర్తలు, యువకులు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మొత్తం పంచాయతీలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది సభాముఖంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నిన్న మాట్లాడినటువంటి ప్రతిపక్ష నాయకులు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నారు. మేము ఆ రోజు రెండు వేల పన్నెండు పదమూడులో అధికారంలో ఉన్నప్పుడు ఈ టేక్మాల్కి వెళ్ళి ఈ మాట్లాడిన నిజ నాయకులు, అధ్యక్షులు, వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఆ సర్పంచ్ హోదాలో ఉండి అభివృద్ధికి నిధులు కావాలని చెప్పి దామోదర్ రాజనరసింహ గారిని కలవలేదా అధికారం ఉన్నప్పుడు?
కలిసి అభివృద్ధి నిధులు తెచ్చుకోలేరా? మేము కూడా అప్పుడేమైనా ఎందుకు పోయారు, ఎందుకు తెచ్చుకున్నారు ప్రశ్నించినామా? మా పార్టీలే కలిసి రాని మేము ప్రశ్నించినామా? ప్రభుత్వం అన్నప్పుడు, మంత్రి అన్నప్పుడు ఎవరైనా కలవచ్చు. నిన్న కూడా అదే సందర్భంలో గెలిచిన తర్వాత మరి సాలోజ్పల్లి గ్రామానికి చెందిన ఇర్షాద్ అనే మీ గ్రామ trs అధ్యక్షుడు మంత్రి అభిమానంతో పోయి పుష్ పుష్పగుచ్చమిచ్చి కలిసిండు. ఈరోజు కాంగ్రెస్లో కలిసిండు ఆ కండువా కూడా. మాకేం సంబంధం ఇర్షాద్తోని? trs గ్రామ శాఖ అధ్యక్షుడు. తెలుసుకోండి, చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. నిన్న కూడా ఆయన ఎక్కడో ఫోటో గెలిచిన తర్వాత ఫోటో దిగచ్చు. టీఆర్ఎస్కి వెళ్ళి పోటీ చేసిన సర్పంచ్ భూమయ్య, మీకు నిజాలు కావాలంటే మీకే కాదు, మేము కఠోర నిజాలు కూడా బయట పెడతాం. ఎవరైనా గౌరవ ఎమ్మెల్యే గారితో ఫోటో పెట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రచారం చేసుకుంటూ తిరిగిన నీ క్యాండిడేట్. ఇంకా ఇక్కడ చూడండి, ఎన్నో సందర్భాల్లో మీ ఎంబడి గౌరవ ఎమ్మెల్యే ఎంబడి నాయకులు ఎంబడి మరి ఆయన కూర్చొని అభివృద్ధి విషయంలో పల్లంచికి ఏం కావాలన్న దాంట్లో పాలు పంచుకొని దిగిన ఫోటోలు చూడండి. మొన్న గెలిచిన తర్వాత ఎక్కడో భూమయ్య సార్ను కలిసి ఇట్లా దాన్ని ఆరో మార్కు పెట్టి కలిస్తే కాంగ్రెస్ కలిసిండా? నేను పద్దెనిమిది సంవత్సరాలే పార్టీ అధ్యక్షుడు పనిచేయబట్టి ఇప్పటికీ ఆ భూమయ్య ఎవరో నేను ముఖం చూడలేదు.